Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పూజ వచ్చేసి పుష్య పౌర్ణమి రోజు నేను లక్ష్మీ పూజ అనేది చేశాను. అది ఏ విధంగా చేశాను, అది చేయడం వల్ల లాభాలేంటి, మనకు జరిగే శుభ శుభాలేంటి తెలుసుకుందాం. ఇప్పుడు పూజ రూమ్లో ఒక పీట అయితే వేసేసుకొని అమ్మవారిని కూర్చోపెట్టడానికి ఏ పీట అయితే తీసుకుంటామో ఆ పీట తీసుకొని మొత్తం క్లీన్గా కడిగేసిన తర్వాత దానిపైన కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత పీట పైన పసుపు, కుంకుమ, అక్షంతులు కూడా వేసి దానిపైన ఒక ఆకుపచ్చ రంగులో ఉన్న బ్లౌజ్ పీస్ కానీ రెడ్ కలర్లో ఉన్న బ్లౌజ్ పీస్ కానీ వేసుకోవాలి. నా దగ్గర థిక్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే ఉందండి, గ్రీన్ థిక్ కలర్. నేను అదైతే ఇప్పుడు దానిపై పీట పైన వేసేసుకొని అమ్మవారి ఫోటో క్లీన్ చేసుకున్నాను. ఒకరోజు ముందే క్లీన్ చేసేసి ఇప్పుడు కుంకుమ, పసుపు, గంధంతో అమ్మవారికి బొట్టులు అనేవి పెట్టేసుకుంటున్నాను. మనము శుక్రవారం రోజు క్లీన్ చేయకూడదు కాబట్టి ఒక రోజు ముందునే ఫొటోస్ మొత్తం ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు బొట్లు పెట్టేస్తున్నాను, అమ్మవారికి బొట్టు పెట్టేసి గంధం కూడా పూస్తున్నాను. ఇది చాలా పవిత్రమైన రోజు అని కూడా చెప్తూ ఉంటారు కదా పౌర్ణమి రోజు. ఇది వంద సంవత్సరాలకు ఒక్కసారి వచ్చిందని కూడా పండితులు చెప్తున్నారు. అందుకు విశేషంగా నేను లక్ష్మీ పూజ అయితే చేసుకుంటున్నాను ఇంట్లో. ఇలా పసు బొట్లు పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఒక పూల మాల అయితే వేస్తున్నాను, చామంతి పూల మాల అయితే వేస్తున్నాను. దానితో పాటు ఒక కనకాంబరాల మాల కూడా వేస్తున్నాను. మనకు ఏ పూలు అవైలబుల్ ఉంటే అవి తీసుకొని తీసుకొని ఇలా పూజ అయితే చేసుకోండి, మీరు కూడా చాలా మంచిదండి. మొత్తం అంతా పూలు ఇలా వేసిన తర్వాత చిన్న చిన్న గులాబీలు ఉంటాయి కదా, వాటిని కూడా అమ్మవారికి అనేది పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత కళ వస్తుందండి ఇంటికి. మనకి అమ్మవారికి అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆడవాళ్ళంటేనే మనకు కూడా అలంకరించుకోవడం చాలా ఇష్టం. అలాంటి దేవతలకు కూడా అలంకరించి వాళ్ళ వాళ్ళకి మనం పూజ చేసామంటే మనకి ఇంకెంత మంచి జరుగుతుందో కదా. నేనైతే ఇక్కడ తెల్ల మందారాలు ఉన్నాయి నా దగ్గర, అలాగే చిన్న గులాబీలు, నా దగ్గర ఉన్న రకరకాల పూలతో ఈరోజు అమ్మవారి పూజ అయితే చాలా బాగా చేసుకుంటున్నాను. అలాగే మధ్యలో ఒక మెరూన్ రెడ్ గులాబీ కూడా పెట్టేసి ఇప్పుడు ఆ క్లాత్ పైన డెకరేషన్ కోసం చెండు పూలు ఉన్నాయి, అవైతే ఇలా వేసేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ దీపాలు పెడతాను కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనేసి నేను ఇక్కడ పెట్టే గులాబీలు అండ్ చెండు పూలతో అలంకరించుకుంటున్నాను పీట మొత్తము. నేను ఈరోజు శుక్రవారం ఉప్పు దీపం పెడుతున్నానండి. చాలా విశేషంగా చెప్తున్నారు, చాలా మంచి జరుగుతుంది, మనకున్న కష్టాలు తొలగిపోతాయి, అలాగే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, పిల్లల చదువులు బాగుంటాయి, అందరి ఆరోగ్యాలు బాగుండాలనేసి, అంత ఇంట్లో పరిస్థితి బాగుండాలనేసి నేను ఈ పూజ అయితే చేస్తున్నాను. ఇప్పుడు అలంకరించుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు ఒక కంచి గిన్నె తీసుకొని అందులోకి దాని నిండా నీళ్ళు తీసుకొని కొద్దిగా పసుపు, కుంకుమ పూలు వేసి నీళ్ళల్లో ఇప్పుడు ఒక గ్లాస్ అనేది పెడుతున్నాను. ఆ గ్లాస్లో బియ్యం పెట్టాను, ఎందుకంటే గ్లాస్ ఒక్కటే నిలబడలేదు కాబట్టి గ్లాస్లోకి బియ్యం వేసి ఆ బియ్య ఆ గ్లాస్ పైన ఒక ప్లేట్ అనేది తీసుకుంటున్నాను. ఆ ప్లేట్ పైన ఇప్పుడు మనం మనం ఉప్పు దీపం పెడుతున్నాను నేనైతే, అందుకనేసి ఉప్పు అనేది వేసేసుకుంటున్నాను.
ఉప్పు వేసేసి మనం ఏదైతే దీపం కుంద పెడతామో అదైతే పెట్టేసి నేను దాన్ని దాని నిండా దీపం నూనె అయితే పోస్తున్నాను. మీరు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ దీపం నూనె అనేది వేస్తున్నాను. వేసేసిన తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి ఇక్కడ ఒత్తు అనేది వేసేస్తున్నాను. చాలామంది చాలా పవిత్రంగా ఈరోజుకు చెప్తున్నారండి. అమావాస్య వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. అలాగే శుక్రవారం వచ్చి సారీ వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చిన పౌర్ణమి, అలాగే శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా విశేషంగా భావిస్తున్నారు. అందుకనేసి అందరూ ఇలాంటి పూజ చేసుకొని మీకున్న సమస్యలన్నీ అమ్మవారికి చెప్పుకొని మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు అంత సంతోషంగా ఉండాలని అమ్మవారికి వేడుకుంటూ పూజ అయితే చేసుకోండి. చాలా మంచిదైతే జరుగుతుంది. నేను ఇక్కడ దీపంకి చుట్టూ పూలు అనేసి పెట్టేసి గులాబీలతో అలంకరించుకుంటున్నాను. తర్వాత వినాయకుడు విగ్రహము, నాకు ఎంతో ఇష్టమైన ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ పెట్టేస్తున్నానండి. పెట్టేసిన తర్వాత నేను వరిపిండి దీపాలు అయితే చేశాను. ఇక్కడ తొమ్మిది దీపాలు చేశానండి. ఆ దీపాలకి పసుపు, కుంకుమ, గంధం కూడా పెట్టేసి దా వాటి నిండా దీపం నూనె అయితే వేసుకుంటున్నాను. మీరు ఎన్ని వారాలు చేస్తారనుకుంటే అన్ని దీపాలు అయితే పెట్టేసుకోండి. నేను తొమ్మిది దీపాలు అనేది ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. మీ కోరికను బట్టి మీరు ఎన్ని వారాలు అయితే మీ స్తోమతను బట్టి ఎన్ని వారాలు మీరు పూజ చేసుకోవడానికి కుదురుతుందో అది చూసుకొని అన్ని దీపాలు అయితే పెట్టేసుకోండి. నేను ఇక్కడ తొమ్మిది దీపాలు పెట్టేసుకొని వాటి నిండా దీపం నూనె అయితే వేసేసుకున్నాను. తర్వాత రెండు ఒత్తులు రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఇక్కడ దీపంలోకి ఒత్తులు కూడా వేసేస్తున్నాను. ఇంకా ఈరోజు రాగి ఆకులతో రావి రావి చెట్టు ఉంటుంది కదా, ఆకులతో పూజ చేసి ఆ ఆకులను గుమ్మానికి కట్టినా మంచిది అంటారు. నాకైతే ఇప్పుడు ఈవినింగ్ అయింది టైము. ఈ టైంలో వాటిని చే చెట్టు నుంచి తీసుకురావచ్చా లేదా అని తెలియదు కాబట్టి నేనైతే ఇలా మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఈ పూజ ఈవినింగ్ టైం చేసుకోమని చేసుకుంటున్నానండి. ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ లోపు ఈ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. మార్నింగ్ చేసే టైం లేదు కాబట్టి నేను ఈవినింగ్ అయితే చేస్తున్నాను. ఏ టైం చేసినా మన భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ అమ్మవారి దయ మనకి ఎప్పుడూ ఉంటుందండి. అమ్మవారి ఆశీస్సులు మనకి ఎప్పుడూ అందుతాయి. భక్తి శ్రద్ధలతో చేయాలంతే. ఇలా దీపం పెట్టిన తర్వాత దీపాల చుట్టూ నేను పూలతో అయితే అలంకరించుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న వెండి కుందన్స్ కూడా పెట్టు కుందన్లు పెట్టేస్తున్నాను. వాటిలో ప్రతి నిత్యం పూజ చేసే ముందు వెండి దీపాల్లో దీపం వెలిగిస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకనేసి నేను నా దగ్గర ఉన్న వెండి కుందన్లోనే దీపం అనేది నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను. తర్వాత ఆకులు రెండు ఆకులు, వక్కులు, పసుపు, కుంకుమ, అక్షంతులు తీసుకొని అందులోకి ఇప్పుడు నేను ఖర్జూరాలు అనేది ప్రసాదం కింద తీసుకొచ్చాను అమ్మవారికి. పచ్చి ఖర్జూరాలు అంటారు కదా, అవైతే నైవేద్యం కింద ఈరోజు అవి తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ కానీ ఏవైతే అవి లేకుంటే నైవేద్యం చేసే టైం ఉన్నా కూడా మీరు నైవేద్యం కూడా చేసి పెట్టవచ్చు. నా దగ్గర పచ్చి కర్పూర పచ్చి ఖర్జూరాలు ఉన్నాయి కాబట్టి నేను వాటితో అయితే అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పెట్టేస్తున్నాను.
మనకి ఏదైతే కోరిక ఉందో అది అమ్మవారికి సమర్పించుకుంటూ, అమ్మవారికి చెప్పుకుంటూ, మన సమస్యలు ఏమున్నాయని చెప్పుకుంటూ దీపం అయితే వెలిగించుకొని, ఇన్ని వారాలు చేస్తాను తల్లి నీకు పూజ, నా కోరిక నెరవేర్చు అని నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకుంటే అమ్మవారు ఖచ్చితంగా కరుణించి మన సమస్యల నుంచి బయటకు వేస్తారు. నేనైతే ఫస్ట్ ఉప్పు దీపం అయితే వెలిగించేసి, ఇంకా నేను పెట్టుకున్న వరిపిండి దీపాలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇక్కడ వెలిగిస్తున్నాను. మీరు ఎప్పుడు దీపం వెలిగించాలన్నా ఏకహారతి దీపంతో కానీ, లేకుంటే అగరవతి దీ అగరవతితో కానీ దీపం వెలిగించాలి. లేకుంటే అస్సలు అగ్గపెట్టి తీసుకు అగ్గపులతో మాత్రం దీపారాధన చెయ్యకూడదు, అది మంచిది కాదు, దరిద్రం అండి. ఇది ఫస్ట్ గుర్తు పెట్టుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు మొత్తం దీపాలన్నీ నేను ఇలా వెలిగించుకుంటున్నాను. తర్వాత మనం పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇవి ఎప్పుడు తీయాలి, ఉప్పుని ఏమి ఉప్పు దీపం పెట్టాం కదా, ఆ ఉప్పుని ఏం చేయాలని మీకు డౌట్ రావచ్చు. ఈ మొత్తం దీపం వెలిగించిన తర్వాత మొత్తం అన్నీ కొండెక్కిన తర్వాత నేనైతే పెద్ద దీపం పెట్టాను కాబట్టి ఒక టూ డేస్ కంటిన్యూగా వెలుగుతూనే ఉంటుంది. టూ డేస్ వరకు నేను కదిలించనండి. ఎప్పుడైతే మొత్తం అంతా కొండెక్కుతుందో అప్పుడే ఆ ఉప్పు తీసి పారే నీటిలో కానీ లేదా పూల చెట్లకు కానీ తొక్కుకున్న ప్లేస్లో అయితే వేసుకోండి. పూల మొక్కలకు వేసేయండి, లేకుంటే పారే నీళ్ళలో వేస్తే మంచిది. ఈ దీపాలు ఉన్నాయి కదా, అవి కూడా ఆవుకు పెట్టేసేయండి. మొత్తం దీపారాధన అయితే ఇలా చేసేసుకొని నేను దేవుడికి ఇప్పుడు హారతి అనేది ఇస్తున్నాను. నాకైతే చాలా బాగా ప్రశాంతంగా మనశ్శాంతిగా అమ్మవారికి నా కోరికలు చెప్పుకు నా బాధలు చెప్పుకుంటూ పూజ అయితే ఇలా చేసేసానండి. నాకు మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలా నిండుగా అమ్మవారిని అలంకరించుకొని నా ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను పూజ చేసుకుంటే నాకు మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. మార్నింగ్ అయితే అస్సలు కుదరదు, హడావిడిగా ఉంటుంది పిల్లలతోనూ. అందుకనేసి నేను ఎప్పుడు మా ఇలాంటి పూజలు చేయాలన్నా ఈవినింగ్ టైమే నాకు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి, టైం ఉంటుంది కాబట్టి నేను ఈవినింగ్ టైమే ఇలాంటి పూజలు అయితే చేస్తూ ఉంటాను. మీరు కోరిక కోరే కోరిక ఏదైనా చట్టబద్ధంగా ఉండాలండి. చట్టానికి విరుద్ధంగా ఏ కోరికలు కోరుకో కోరుకొని ఇలాంటి పూజలు అయితే చేయొద్దండి, ఎందుకంటే అవి నెరవేరు కాబట్టి చేసిన వేస్ట్. చట్టబద్ధమైన కోరికలు కోరుకుంటూ మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలి, మీ భవిష్యత్తు బాగుండాలి, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలి, ఇంట్లో ఏ చికాకు లేకుండా ఉండాలి, అంత మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనేసి దేవుడికి నమస్కరించుకొని మీ కోరిక అయితే చెప్పుకుంటూ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నేను నా కోరిక చెప్పుకుంటూ దేవుడికి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత ఆహార పూజ అయిపోయిన తర్వాత నిత్య పూజ స్తోత్రాలు ఉన్నాయి కదా, ఈరోజు లక్ష్మీ అష్టో స్తోత్రం అయితే నేను ఈరోజు చదువుకున్నానండి. పూలు, అక్షంతులు, పసుపు కుంకుమ అమ్మవారికి వేస్తూ నేను ఇవి అష్టోత్తరాలు అయితే ఈరోజు చదివేసుకున్నాను. తర్వాత పూజ అయిపోయిన నిరంతరం ఆవు ఉంటుంది కదా, గోమాతకు ఒక ఒక ప్లేట్ తీసుకొని అందులోకి గోధుమ పిండి, బెల్లం దంచి వేసి మొత్తం బాగా అంతా కలిపి ఏదైనా గోవుకి ఈరోజు మనం పెట్టినట్లయితే చాలా మంచి జరుగుతుందండి. అష్ట దరిద్రాలు పోతాయి.
సకల దేవతలు గోమాతలో ఉంటారంటారు కదా, అందుకు మనం ఈరోజు గోధుమ పిండి బెల్లం కలిపి ఏదైనా గోమాతకి పెడితే చాలా మంచి జరుగుతుంది. మనకున్న దరిద్రాల్లో కొంచెం దరిద్రం పోయినా మంచిదే కదా. అలాగే ఈరోజు మనం వెళ్లకుండా ఆవే మన గోమాత మన ఇంటి దగ్గరకు వచ్చింది అనుకోండి, ఇంకా చాలా మంచి అదృష్టంగా భావించి మీరు గోధుమ పిండి బెల్లాన్ని అయితే పెట్టేయండి. ఈ పూజ ఎలా అనిపించింది మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి మంచి పూజలు చేసుకుంటూ మీ కోరికలు మీరు సంతోషంగా, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా సకుటుంబ సపరివార సమేతంగా అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన త్రీ బెల్స్లో ఆల్ బెల్ సెలెక్ట్ చేసుకుంటే నేను పంపించే ప్రతి కొత్త నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you for watching.